శ్రేయస్ అయ్యర్ అభిమానులకు శుభవార్త. పలు నివేదికల ప్రకారం ముప్పై ఒక్క ఏళ్ల ఈ భారత క్రికెటర్ను సిడ్నీ ఆస్పత్రిలో ఐసీయూ నుంచి వార్డుకు తరలించారు. అయ్యర్ క్రమంగా కోలుకుంటున్నారని వైద్యులు తెలిపారు. సిడ్నీ క్రికెట్ గ్రౌండ్లో ఆస్ట్రేలియాతో జరిగిన చివరి వన్డే మ్యాచ్లో క్యాచ్ పట్టేందుకు వెనక్కి పరిగెత్తుతుండగా కిందపడి తీవ్ర నొప్పితో మైదానాన్ని వీడారు. బీసీసీఐ వైద్య బృందం వెంటనే అతడి పరిస్థితిని అంచనా వేసి ఆస్పత్రిలో చేర్చింది. స్కాన్లలో అయ్యర్ ప్లీహంకు కోత ఉన్నట్లు వైద్యులు గుర్తించారు. ప్రస్తుతం అయ్యర్ చికిత్స పొందుతూ బాగా కోలుకుంటున్నారు. బీసీసీఐ అతని ఆరోగ్యాన్ని నిశితంగా పరిశీలించేందుకు ప్రత్యేక వైద్యుడిని నియమించింది. టీమిండియా వైద్యుడు రిజ్వాన్ ఖాన్ భారత్లోని నిపుణులతో సంప్రదించి అయ్యర్ ఆరోగ్యాన్ని పర్యవేక్షిస్తున్నారు. అయ్యర్ కనీసం ఒక వారం సిడ్నీ ఆస్పత్రిలో ఉండి భారత్కు తిరిగి రావడానికి ఫిట్గా ఉన్నట్లు ప్రకటించే వరకు చికిత్స కొనసాగుతుంది. వీసా ఫార్మాలిటీలు పూర్తయిన తర్వాత అయ్యర్ కుటుంబ సభ్యులు ముంబై నుంచి సిడ్నీకి వెళ్లనున్నారు. ప్రస్తుతం అయ్యర్ పరిస్థితి స్థిరంగా ఉందని, త్వరలోనే పూర్తిగా కోలుకుంటారని అభిమానులు ఆశిస్తున్నారు.